అని చెప్పిన మన శ్రీశైలం నీ పాలనలో మురిసిపోయే ప్రజానీకము. నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని.
పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
మా శిల్ప చక్రపాణన్న నీవే అండా, మనదైన వేడి కోమయ జగనన్న జెండా. ఎమ్మెల్యేగా ఎన్నో సేవలందించినవు, శ్రీశైలం మల్లన్న భూములు విడిపించినవు.
శ్రీశైలం మల్లన్న భూములు విడిపించినావు.
వాళ్ళని దీవించేను తల్లులు,
నువ్వే కావాలని పిలిచే పల్లె పల్లెలు మళ్ళీ నువ్వే రావాలని దీవించేను తల్లులు.
మా శిల్ప చక్రపాణన్న నీవే అండా, మనదైన వేడి కోమయ జగనన్న జెండా. ననే కట్టినవు
ఆత్మకూరులోన షాదిఖాననే కట్టినవు.
రైతు జ్ఞాన రక్షణకై గోడౌన్లను కట్టినవు, మహానంది దేవాలయం అభివృద్ధి చేసినవు, చర్చీలు మసీదులకు విరాళమందించిన ఏనాడు తప్పలేదు నమ్ముకున్న న్యాయము.
ఏనాడు తప్పలేదు నమ్ముకున్న న్యాయము.
ఆపదల్లో.
సీనన్న చేది సీనన్న.
మీ పేరు చెప్పు ముందు.
నా నా పేరు పల్లం నాగశేఖర్, మాది సీతారామపురం గ్రామం, మహానంది మండలం. మేము శ్రీనివాసరెడ్డి ద్వారా చాలా నష్టపోయినాము. ఆయన ఆయనకు చెప్పిన మాటలు మేము వినలేదని చెప్పి మా పొలం తీసుకున్నాడు. ఇప్పుడు కట్టే ఫ్యాక్టరీలో మాది ఒక ఎకరా పొలం ఉంది. ఆ పొలం కోసం మేము గట్టిగా మాట్లాడి తిరిగి చేసినామని చెప్పేసి మా ఆయన మీద three fifty four three fifty rape case పెట్టి మా ఆయనను జడ్జి మేడం మూడు సార్లు రిజెక్ట్ చేసింది రిమాండ్కి పోకుండా. ఈ పల్లెటూరులో సర్వసాధారణమే, మామూలుగా జరుగుతుంటాయి కామన్గా అని చెప్పి జడ్జి మేడం రిమాండ్కి వద్దని చెప్పేసి నాలుగు సార్లు రిజెక్ట్ చేస్తే బలవంతంగా మా ఆయనను రిమాండ్కి తీసుకుపోయి చేసి మా ఆయన మీద ఇప్పుడు మా ఆయన కేసులకు తిరుగుతున్నాడు. అట్లా తిరిగి చేస్తున్నామని చెప్పేసి మమ్మల్ని పదకొండు నెలలు ఊర్లో లేకుండా చేసి మా ఇప్పటి వరకు కూడా మేము ఊర్లోకి వచ్చినా కానీ మాతో మా కులస్తులు కానీ బయటోళ్ళు కానీ వేరే వాళ్ళు కానీ ఎవరు మాట్లాడకూడదు, వాళ్ళను పనికి పిలిచకూడదు, ఏం చేయకూడదు అని మమ్మల్ని ఒక అంటరాని వాళ్ళ లెక్క చేసి చూసి మమ్మల్ని చాలా అవమానపరిచినాడు. వాళ్ళ మాటలు వినలేదని మా నాన్నను కొట్టినాడు, మా అన్నను కొట్టినాడు. ఎన్ని అవమానాలు చేసినా ఎన్ని చేసినా అని మేము భరించినాము, ఓపికతో ఉన్నాము. ఆయనకు ఇప్పుడు సరైన గుణపాఠం చెప్పాలనే మేము అన్నగారి సమక్షంలో పార్టీలో చేరినాము. ఏదైనా కానీ రేపు పొద్దున సమస్య వచ్చినా మాకు అన్న అండగా ఉంటాడని, ఆయనకు ఏ విధంగా సహాయ సహకారాలు కావాలనే ఆయన అడుగుజాడలలో మేము ఉంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
సీతారామపురంలో జరిగిన అన్యాయాలకు మొత్తం నేను చెప్తా సార్ స్టోరీ. ఒక రైతు నుంచి వసూలు చేసి దేవుళ్ళని కట్టించారని ఆరు వేల రూపాయలు, అంటే మా ఊర్లో పదహారు వందల ఎకరాలు ఉంది, ఎకరాకు ఆరు వేల రూపాయలు. ఇంతవరకు ఆ గుడి లేదు, గుడి పడగొట్టినాడు ఒకరి తెచ్చి, ఇంతవరకు లేదు. ఊర్లో ఆస్తులన్నీ ఆక్రమించుకున్నాడు. ఆ డబ్బులు ఎక్కడ పోయారో కోటిన్నర వసూలైంది మా ఊర్లో. కోటిన్నర లెక్క లెక్కశాలం లేదు, అడిగే మానవుడు లేడు, ఇంతవరకు లేదు సార్. అది దేవస్థానం మూడు దౌర్జన్యమే. అతను చేసిన అక్రమాలు చాలా ఉన్నాయి. అది బిల్డింగ్కి వచ్చేసి ముప్పై వేల రూపాయలు అమ్మఒడికి, అది జగన్మోహన్ రెడ్డి అన్న వేస్తే అది అది ఏంది
పదమూడు వేలు చేయూత.
చేయూత పథకం వేస్తే ఈ మూడు వేలు కమిషన్ ఇవ్వాలి శ్రీనివాసరెడ్డికి. వాలంటీర్లే తీసుకుపోయి వసూలు చేస్తున్నారు. ముందు ఈ వాళ్ళ ఆయన జగన్మోహన్ రెడ్డి సార్ వేసినాడో లేదో తెలియదు, మూడు ఈ డబ్బులు కట్టినాకనే వాళ్ళ అకౌంట్ తెచ్చుకోవాల డబ్బులు. వాలంటీర్లు వచ్చి ఇంటింటికి తిరిగి ముందు మూడు వేలు వసూలు చేసి డబ్బులు ఇచ్చినాకనే ఆయన ఇచ్చేది. అలా బ్యాంక్ కాడికి పోవాలంటే ముందు రసీదు ఇప్పించుకోవాలా. అది ఆయన చేసే అక్రమాలు. ఇంటింటి కాడికి వాలంటీర్లే తిరిగేది, డబ్బులు ముందు ఈయనకు ముట్టినాకనే ఆ బ్యాంకుల అకౌంట్ తెచ్చుకోవాలా.
బల్జల పిల్లలు ఉంటే ఎట్లా పోయిస్తారు?
ఇప్పుడు జగనన్న కాలనీకి జగనన్న కాలనీకి ఇచ్చిన దాంట్లో బిల్డింగ్ కు ముప్పై వేల రూపాయలు ఎస్సీ గారు కానీ ఓసీ కానీ ఎవరన్నా కానీ ముప్పై వేల రూపాయలు ఇవ్వాల.
చెప్పనే
మిగతా వాళ్ళకి వచ్చేసి స్థలానికి ఇచ్చినందుకు ఇరవై ఐదు వేల రూపాయలు స్థలానికి ఇవ్వాల. మొత్తం మా ఊరికి ఎన్ని బిల్డింగ్లు అయినా అన్ని బిల్డింగ్ల వాళ్ళకి ఇవ్వాల్సిందే. వీళ్ళు ఇవ్వకముందే అకౌంట్ వాడు ఇచ్చిన అమౌంట్ ఆడు డ్రా చేసుకోవాల్సింది, లేకపోతే డ్రా చేసుకున్న ఉండేది లేదు.
చెప్పే నేనున్నా ఏం దొమ్ము లేకుండా
అది సార్ విషయం చెప్తున్నా. ఆయన చేసిన ఊర్లో మచ్చుగా ఉంది, ప్రతి ఒక్కళ్ళు ఆస్తి గుంజుకోవడమే. బియ్యం ఇప్పుడు డీలర్షిప్ ఇప్పుడు పోదాం, వాళ్ళ ఇంట్లో ఉంటాయి కానీ శ్రీనివాసరెడ్డి ఇంట్లో నూనె ప్యాకెట్లు చక్కెర ప్యాకెట్లు ఉంటాయి కానీ ఈడ ఉండవు.
ఏడలే కదా నెల ఊరు ఇంటింటికి ఇచ్చారా బియ్యం?
ఇంటింటికి బియ్యం ఇవ్వడం లేదు సార్. ఇంటికి వ్యాన్ కూడా లేదు మా ఊర్లో. అడుగు వేయించుకుంటే ఇరవై కేజీలు వేసేవానికి పదిహేను కేజీలు తీసుకుంటే తీసుకుని, లేకుంటే అన్న ఫోన్ చేస్తున్నాడు చూడు అంటాడు. అన్న ఫోన్ చేస్తున్నాడు, పదిహేను కేజీలు ఏమన్నా నీకు, ఐదు కేజీలు ఇంటికి కుక్కలు కావాలన్నారు, కుక్కలకి ఇంట్లో నూనె ప్యాకెట్లు వాళ్ళ ఇంట్లోకే వస్తువులు మొత్తం అన్ని పోతున్నాయి. కోడిగుడ్లు అంగన్వాడి కాడి నుంచి మొదలు కోడిగుడ్ల కాడి పిల్లలు సన్న పిల్లల కాడి నుంచి గుడ్ల కాడి నుంచి మొదలు పెట్టినాడు ఆయన. గుడ్ల కాడి నుంచి ఆయన తింటున్నాడు. అది సార్ విషయం. మీరు దయచేసి ఉంచి ఇది పైకి పైకి పై ఆఫీసర్కి తెలిసి ఆ నిర్ణయం తీసు కఠిన నిర్ణయం తీసుకొని కోరుకుంటున్నాం.
మా సీతారామపురం గ్రామం, మహానంది మండలం, నంద్యాల జిల్లా. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము. అయితే ఇది ప్లేసు దౌర్జన్యంగా లాక్కాలని చూసి కరెంటు లేకుండా నీళ్లు లేకుండా గుంతలు తీసి ఇంటి చుట్టూరు ఒక రెబల్ స్టైల్లో చేస్తున్నాడు రౌడీయిజము. అతని ఊర్లో అతని మాటనే వినాలి, అతని చే చెప్పినట్లే వినాలి, లేదంటే ఏదైనా చేస్తాను అని కొందరి వ్యక్తులను పురమాయించి దౌర్జన్యాలు చేయనీకి కారకుడు మెయిన్ రౌడీ షీటరు. అతను ఆ పొలాలల్లా లాక్కొని ఒక ఈ ఊర్లో ఉండే వాళ్ళ స్థలాలల్లా ఇతను లాక్కొని ఆ గోడంగాను ఆ ఫ్యాక్టరీను దౌర్జన్యంగా పెడుతున్నాడు. దాని డస్టుకు బతకలేమని చెప్పి మురాపించుకునే కొందరు ఎవరు నోరెత్తితే వాళ్ళను చంపేస్తాం అనే భయం పెట్టి చేస్తున్నారు. కొన్ని విధాలుగా చాలా మంది చెప్పుకోలేక చేయలేక తిరగలేక చేస్తున్నాడు. ఏముంది, నేను ఒక యాభై లక్షలు అనుకుంటే నేను కాకుంటే ఎవరైనా వచ్చి బయట నుంచి వచ్చి చంపేసి వెళ్ళిపోతారు. నాకేముంది, నేను పైన ఎన్నో కూర్చొని ఏసీలో కూర్చొని చేస్తుంటా, తర్వాత మీరేం చేసుకుంటారు, మీరు పోయినాక ఏం చేస్తారని బెదిరిస్తున్నాడు. నేను ఎస్పీ గారికి చాలా సార్లు లెటర్లు పెట్టినాను. వీళ్ళను ఏంటంటే అందరినీ కొనేస్తాడు ఆ లెక్క ప్రకారం. ఈడ ఊర్లో జరుగుతున్న అన్యాయాలు చుట్టుపక్కల ఈ జిల్లా మొత్తం తెలుసు. ఎవరిని అడిగినా పిల్లలను అడిగినా చెప్తారు, ఆ రకంగా ఉంది. కాకపోతే మాకు అన్న అండ ఇస్తున్నాడు కనుక ఈ అన్న అన్న గుడికి విసుకొచ్చింది, వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అన్న దృష్టికి పోక ఈ ఈ మధ్య తెలిసి అన్న వీళ్ళు ఇంత గలీజోన్ని మనం ఇక్కడ పెట్టుకున్నాము, వద్దు మన పార్టీలో నుంచి వద్దు ఇతను అని వెలివేసినాడు. వెలివేసి ఈ ఊరికి మంచి చేయాలి, మన నియోజకవర్గంలో ఉంది, మనం ఏం చేస్తున్నాం, మనం ఇన్నాళ్ళ నుంచి చూడకుండా ఎట్లా ఇది మన దృష్టికి రాకపోయినే అని బాధపడుతూ మమ్మల్ని చేర్చుకొని ఈరోజు మేము పార్టీలో చేరడం జరిగింది.
జయరపు జయనార్పు రెడ్డి, మన మౌలాల్ జమాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఈరోజు నన్ను ఆహ్వానించడం ఈ గ్రామానికి ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ఇన్ని రోజులు శ్రీనివాసరెడ్డి మా వెంట తిరిగినా మేము అనుకునే వాళ్ళ గ్రామంలో మంచి పేరు పెట్టుకున్నాడు. అందుకే గ్రామంలో ముందుకు ఎవరు రావడం లేదు, ఎన్నో రకాలుగా ప్రజలకు మేలు చేస్తున్నాడు అని మాత్రమే నమ్మాం. ఇతను చేస్తున్నటువంటి అఘాయిత్యాలు ఈ మధ్య ఒకటొక్కటిగా ఒకటొక్కటిగా బయట బయటపడతా ఉంటే కనీసం చూడలేక దీన్ని ఏ విధంగా పులి స్టాప్ పెట్టాలి, గ్రామంలో ప్రజలందరూ చైతన్యవంతులు చేయాలి, గ్రామాన్ని తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నేను ఈరోజు రావడం జరిగింది. గతంలో నేను గడప గడపకు వచ్చినప్పుడు కూడా గతంలో రామలింగారెడ్డి కుమారులు నేను ఉండగానే గడప గడప తిరుగుతుండేటప్పుడే నిలదీయడం జరిగింది. ఆ రోజు శ్రీనివాసరెడ్డి శ్రీనివాసరెడ్డి మా బజార్లకు కానీ డెవలప్మెంట్ కానీ ఎక్కడ కానీ ఇబ్బంది పెడతా ఉన్నాడని నాకు చెప్పడానికి వస్తే వాళ్ళను పోలీసుల ద్వారా పక్కకు పంపించేసి ఆయన ఈ గ్రామంలో జరుగుతున్న విషయాలు తెలుస్తాయనే ఉద్దేశంతో దూరం పెట్టడం జరిగింది. ఆ రోజే కొన్ని విషయాలు నా దృష్టికి రావడం, ఈ గ్రామం ఏదో బ్రహ్మాండంగా ప్రజలందరూ బాగున్నారు, అంతా ఒకవైపు ఉన్నారు అనుకుంటే ఆ రోజు బయటపడింది. ఆ బయటపడిన తర్వాత నేను గమనిస్తూ వస్తున్నా చాలా విషయాలను కూడా. ఎక్కడ చూసినా నంద్యాలలో దోపిడీ, ఎక్కడ చూసినా దోపిడీలు తప్ప అవుతుంది. ఒక దాన్ని దొంగ అనాలనా, దోపిడీదారుడు అనాలనా, లేకపోతే మోసగాడు అనాలనా, ఏమనాలనో ఈరోజు అర్థం కాలేని పరిస్థితి. పేదల భూములు లాక్కుంటాడు, ప్లాట్లు లాక్కొని మొత్తం మళ్ళీ ఇచ్చి అతను ప్లాట్లు అమ్మినాడు గతంలో, మళ్ళీ ఆ ప్లాట్లలో తీసుకొని దౌర్జన్యంగా మొత్తం లాగేసుకున్నాడు. ఆయన అమ్మినాడు, ఆయన మళ్ళీ తీసేసుకొని వాళ్ళకి ఇష్టం వచ్చిన రేటుకి ఇస్తే ఇచ్చినట్టు, లేకపోతే లేదు. వాళ్ళు ఇచ్చే పోవాలా. నువ్వు ఎంతకన్నా నువ్వు లక్ష రూపాయలు అమ్మింటే నువ్వు డెబ్బై వేలకు అడిగితే డెబ్బై వేలకి ఇచ్చిపోవాలా. ఆ విధంగా దుర్మార్గంగా అమ్మిన ప్లాట్లను కూడా వాపసు తీసుకోవడం, ఫ్యాక్టరీకి కొంత స్థలం వాస్తు కోసం కావాల్సి వస్తే దౌర్జన్యంగా వాళ్ళని ఆ భూమికి సంబంధించిన పిలవకుండానే గోడ కట్టడం, అదేవిధంగా లక్ష్మీరెడ్డి అనే వాళ్ళను కూడా వాళ్ళ పొలాల్లో గోడ కడతా ఉంటే అతడు నిలువరిస్తే అతన్ని కూడా దుర్మార్గంగా తన్ని ఆ రోజు కేసు పెట్టడానికి, మళ్ళీ తిరిగి కేసు పెట్టడానికి ప్రయత్నం చేయడం, ఇలాంటివే కాకుండా ఇంకా ఈరోజు డీలర్షిప్ ఉంది ఈ ఊర్లో, రేషన్ బండి ఇంతవరకు ఇంటింటికి పోవడం లేదని ఇప్పుడే చెప్తా ఉన్నారు. వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి, పది కేజీలకు ఏడు కేజీలు మాత్రమే ఇస్తారు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే థర్టీ పర్సెంట్ కోతకు వస్తూ ఉన్నారు. బుద్ధి పుడితే తీసుకుపోయి పళ్ళతో కొలుస్తారంట, కేజీలతో కొలవరంట. పళ్ళు పెట్టి కొలిసి చేసిన కాడికి తీసుకుపోవాలి, లేకపోతే లేదు. అదే కాకుండా పొలాలకు నీళ్లు వారీకుండా, అతని పొలాలు కొనాలనుకుంటే పొలాలకు నీళ్లు వానీయకుండా ఏదో రకంగా అడ్డపెట్టి దౌర్జన్యంగా మనుషులను బెదిరించి ఇస్తారా పొలాలు సస్తారా అని చెప్పి దౌర్జన్యంగా ఈ గ్రామంలో మొత్తం దౌర్జన్యమే. రేపు చూడండి ఎలక్షన్లలో ఎట్టుంటుందో వస్తా ఉంటే ఈరోజు ప్రజలు పెళ్ళుకుపోతా ఉంది కోపం, ఆవేదన. ఈరోజు చూస్తా ఉంటే ఎక్కడ ఎస్సీలను వదిలిపెట్టాడు, బీసీలను వదిలిపెట్టాడు, పేదవాళ్ళని కనకరించాడు. ఇప్పుడు చెప్తా ఉన్నారు వాళ్ళు, ఈరోజు చేయి తీస్తే మూడు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలా, వాలంటీర్ తీసుకుపోయి ఆడ ఇంటి దగ్గర పోయి ఇచ్చి రావాలా. ఒక బెల్ట్ షాప్ పెట్టుకుంటే నెలకు ముప్పై వేలు ఇవ్వాలా, ఎన్ని బెల్ట్ షాపులు పెట్టుకుంటే అన్ని ముప్పై వేల రూపాయలు ఇవ్వాలా. అదేవిధంగా స్థలం ఇస్తే ఇరవై వేల రూపాయలు, ఇల్లు ఇస్తే ఇరవై ఐదు వేల రూపాయలు ఈరోజు వసూలు చేశారని ఈ గ్రామంలో ఇప్పుడిప్పుడే తెలుస్తా ఉన్నాయి. ఇట్లాంటి దౌర్జన్యాలను ఎటువంటి సహించేది లేదు. ఈ భూ ఈ ఊర్లో శ్రీనివాసరెడ్డికి మా స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి మీటరు ఉందా లేదో ప- పబ్బం గడుపుకుంటూ అందరినీ బెదిరించుకుంటూ మొన్న కూడా ఊర్లో కూర్చొని అందరినీ పిలిపించి బెదిరించడం జరుగుతూ ఉంది. కేసులు పెడతాం, భయపడేది లేదు. ఎక్కడే కానీ ఇప్పుడు నుంచి నోరెత్తితే కేసులే తప్పవు. ఏమాత్రం కూడా ఇష్టం వచ్చినట్టు బెదిరిస్తే గ్రామంలో ఉన్న వాళ్ళను తప్పకుండా కేసులు పెడతాం. ఈ గ్రామవాసులకు అందరూ అండగా ఉంటా. ఎప్పుడైనా సరే వద్దని లేపండి, సరే వద్దని పిలవండి. ఏ రోజు ఫోన్ చేసినా మీకు అండగా ఉండే బాధ్యత నాది. ఈ గ్రామాన్ని ప్రజాస్వామ్యయుతంగా పాలించాలి తప్ప ఇటు దుర్మార్గులు పాలిస్తే ఒప్పుకునే ప్రసక్తి లేదని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ మరొకసారి మాట్లాడితే ఇది ఫ్యాక్టరీ కూడా ఖచ్చితంగా దాన్ని ఏదైతే ఆక్యుపై చేశాడో దౌర్జ- దుర్మార్గంగా ఖచ్చితంగా గోడ కూలగొడతా, ఖచ్చితంగా చేసి తీరుతా. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వదిలిపెట్టే ప్రసక్తి లేదు.
ట్వంటీ ఫైవ్ ఇస్తున్నారు సార్, ఒక బిల్డింగ్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్.
అదే చెప్పిన మీరు ఆ? గు- గుడి కట్టాలని గుడి కట్టాలని చెప్పి పదహారు వందల ఎకరాల భూమి ఉంది ఊర్లో. ఆరు వేల రూపాయలు ఎకరాకు ఆరు వేలు వసూలు చేసి గుడి లేదు, గుడిలో లింగాన్ని కూడా మింగినాడు ఈయన. గుడి కట్టకుండానే లింగాన్ని మింగేసినాడు, గుడిని మింగేసినాడు, గుడిలో లింగాన్ని మింగేసినాడు. ఈ రోజు దేవస్థానం భూములు కూడా అక్రమంగా వాయనేసుకుంటా ఉన్నాడు. అన్ని కూడా దేవస్థానం భూములు కూడా వాయనేసుకుని డబ్బులంతా కాజేస్తా ఉన్నాడు. ఇప్పటి నుంచి ఆటోలు చెల్లవు. ఈ రోజు నుంచి ఖచ్చితంగా ప్రతి విషయంలో కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని తెలియజేస్తా ఉన్నా.